మీ Abhiruchi.
Mint buttermilk తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. పుదీనా పావు కప్పు, పెరుగు పావు లీటర్, ఉప్పు తగినంత, జీలకర్ర అర టీ స్పూన్, ఐస్ క్యూబ్స్ తగినన్ని.
సో ఇక్కడ ముందుగా మనం ఏంటంటే మిక్సీ జార్లో జీలకర్ర,
ఓకే
అలాగే పుదీనా, ఉప్పు. సో ఇది ఒకసారి మనం బాగా మిక్సీ పట్టేసి దాని తర్వాత పెరుగు, ఐస్ క్యూబ్స్ కూడా వేసేసి మళ్ళీ ఇంకోసారి పట్టేసుకోవాలి.
ఓకే. సో ఫస్ట్ పెరుగు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోకూడదా?
లేదండి, ఇది ఒకసారి మంచిగా అంటే ఆ పేస్ట్లా కావాలి, తర్వాత మనం పెరుగు యాడ్ చేసుకుందాం.
ఓకే,
ఓకే అండి. సో ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకుందాం,
పెరుగు యాడ్ చేసుకోవాలి.
Ice cubes. So ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకుని,
అంటే ఇంత చిక్కగా ఉండాలండి మనకి?
లేదండి నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాం.
ఓకే, వాటర్ యాడ్ చేసుకుంటున్నాము.
ఓకే అండి, మనం మజ్జిగ ఎంత పల్చగా తీసుకుంటే అంత బెస్ట్ అండి. అంటే మనకు అరుగుదల అనేది సాఫీగా సాగుతూ ఉంటుంది.
ఓకే ఓకే.
సో కొంచెం చిక్కగా తీసుకుంటే కొంచెం లేట్ అవుతుంది అనమాట.
సో చాలా సింపుల్గా రెడీ అయిపోయే బటర్ మిల్క్ అనమాట.
అవునండి. ఓకే,
ఇది అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని తాగేసేయాలి.
ఎస్, ఓకే,
ఓకే ఓకే రాజు గారు, చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయింది వాళ్ళ good food mint buttermilk. మరి అంతే ఫాస్ట్గా మాకు ఒక మంచి కార్వింగ్ చూపిస్తారా?
తప్పకుండా అండి.
ఓకే
ఓకే అండి,
ఓకే, ఇవాళ కార్వింగ్ ఏంటండి?
ఒక చిన్న బర్డ్ చేస్తున్నాను.
బర్డ్.
ఓకే, ఇది బాడీ అండి. సో ఇది హెడ్ పెట్టేస్తున్నాను, దోసకాయ.
ఓకే, చిన్న దోసకాయ కదా.
అవునండి. ఓకే, బేస్ కట్ చేశాను. సో ఏదైతే మనం బేస్ కట్ చేసామో ఇదే దానికి టేల్ వెళ్తుందండి.
టైలా?
సో కొంచెం ఇలా జిగ్జాగ్గా కట్ చేస్తాం. సో ఇక్కడ ఇది కూడా కొంచెం బేస్ కట్ చేసి
అంటే టైల్ దీనికి పొడవుగా కాకుండా కొంచెం షార్ట్గా.
షార్ట్ గన్ అంటే ఇలా ఒక కొమ్మ పైన కూర్చున్నట్టుగా ఒక స్టాండ్ పైన పెట్టేస్తున్నాం.
ఓకే,
సో సైడ్లోంచి టేల్ వస్తుంది.
Tail.
Okay, kebab sticks.
సో ఇక్కడ ముక్కు వచ్చేసి క్యారెట్లో పెడుతున్నాను. ఓకే,
అంటే కొన్ని బర్డ్స్కి యానిమల్స్కి ముక్కు అలాగే మూతి రెండు మిక్స్ అయిపోయి అలా ఉంటుంది కదా, ఓపెన్ అయినట్టుగా.
అవునండి. ఓకే, పైన చిన్న కిరీటంలా చేశాను, Zigzag cut.
ఓకే.
So ఇది కూడా టూత్పిక్తో మనం ఫిక్స్ చేసేసేయాలి. ఓకే, పైన కూర్చొని పెట్టేసేద్దండి. ఓకే,
ఓకే.
సో ఇక్కడ బ్రింజాల్ స్కిన్ తీసుకున్నాను. సో కాళ్ళు పెడుతున్నాను.
కాళ్ళు. ఓకే, వింగ్స్ ఏం లేకుండా జస్ట్ కాళ్ళు మాత్రమే చూపిస్తున్నారండి.
అవునండి. సో ఇక్కడ ఇలా వచ్చేస్తుంది. సో దీన్ని కూడా మనం టూత్పిక్తో ఫిక్స్ చేసేసేయాలి. Okay, So next బీక్ పెట్టేసాం.
okay. బీక్,
సో అలాగే
కిరీటం, మరి కళ్ళు
ఎస్. సో ఇక్కడ కొంచెం రౌండ్ షేప్లో కట్ చేసి బ్లాక్ గ్రేప్ పెడుతున్నాను.
బ్లాక్ గ్రేపా?
ఓకే అండి.
వావ్.
సో ఇక్కడ టైల్ కొద్దిగా స్లిట్ చేసి టూత్పిక్తో ఫిక్స్ చేసేసాను.
ఓకే. సో ఈ బర్డ్ నేమ్ ఏంటి? కొంచెం డక్ అంటే చూడ్డానికేమో డక్ లాగా ఉంది, దాని బీక్ ఏమో.
సో మీరే పేరు పెట్టేసేయండి.
నేనే పేరు పెట్టేశానా? చూస్తున్నారు కదా, మరి కలర్ఫుల్గా ఒక బుల్లి బర్డ్ రెడీ అయిపోయిందండి. Mint Buttermilk రెడీ చేసుకున్నాం.
మీ Abhiruchi.